ప్రజల నుంచి అర్జీలు, ఫిర్యాదులు స్వీకరించిన గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు.
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు తెలుగుదేశం కేంద్ర కార్యాలయంలో నిర్వహించిన పబ్లిక్ గ్రీవెన్స్ లో గన్నవరం నియోజకవర్గ శాసనసభ్యులు యార్లగడ్డ వెంకట్రావు, ఎమ్మెల్సీ పరుచూరి అశోక్ బాబుతో కలిసి ప్రజల నుండి అర్జీలు, ఫిర్యాదులు స్వీకరించారు. ఈ సందర్భంగా రాష్ట్ర నలుమూలల నుండి వచ్చిన ప్రజలు వ్యక్తిగత సమస్యలు, భూ వివాదాలు, ఆర్థిక సాయం కోరుతూ రేషన్ కార్డులు, పింఛన్లు తదితర సమస్యలపై పెద్ద ఎత్తున అర్జీలు ఇవ్వగా వాటిని స్వీకరించి బాధితుల సమస్యలను సావధానంగా విని వాటి పరిష్కారానికి స్పష్టమైన హామీలు ఇవ్వడంతో పాటు పలు సమస్యలను సంబంధిత అధికారులతో యార్లగడ్డ ఫోన్లో మాట్లాడి స్పాట్లో పరిష్కరించారు. మిగిలిన వినతులన్నిటినీ సంబంధిత అధికారులకు పంపించారు. వీటికి సత్వర పరిష్కారం చూపుతామని అర్జీదారులకు యార్లగడ్డ హామీ ఇచ్చారు. ఉదయం పది గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఏకబిగువున ఏడు గంటల పాటు ఎంతో ఓపికగా అర్జీదారుల సమస్యలను ఆలకించారు. వచ్చిన వాటిలో ఎక్కువగా భూ వివాదాలకు సంబంధించిన అర్జీలు ఉన్నట్లు యార్లగడ్డ వెంకట్రావు తెలిపారు. స్వీకరించిన అర్జీలను పరిష్కారం నిమిత్తం సంబంధిత జిల్లాలో ఎస్పీలు, కలెక్టర్లకు పంపించామని, వీటిని సత్వరమే పరిష్కరించాలని అధికారులకు సూచించినట్లు యార్లగడ్డ తెలిపారు.
నేను ఆల్రెడీ చెప్పాను. పొలంలోకి వెళ్ళనివ్వకుండా పొజిషన్ ఇవ్వట్లేదు మీకు. మీ పొలంలో నిప్పులు వెళ్ళనివ్వట్లేదా? కేసు పెట్టారా మరి?
కేసు పెడితే కేసు తీసుకోలేదు సార్.
ఎక్కడ?
ఇంజక్షన్ ఆర్డర్ కూడా ఇచ్చాము.
లాస్ట్ టైం తీసుకోలేదు, ఇప్పుడు మనం వచ్చి
సార్, నారాయణ స్కూల్ అది. ఆ స్కూల్లో డోర్లు పెంచుతూ పనిచేసే అతను వచ్చి నాకు అటు ఒంగోలు దగ్గర నుంచి ఒకరికి ఇస్తాను, ఇంకొకరికి ఇచ్చి డబ్బులు ఇవ్వలేదు సార్. మన లోకేష్ గారి మీద కేసు పెట్టమన్నారు. మన పార్టీ లేదు కదమ్మా, లేకపోతే నేను ఫోన్ చేస్తాను, కేసు పెట్టమంటే పెడితే రేపు డబ్బులు ఇస్తానన్నాగా.
ఇచ్చి మళ్ళీ తీసేశారు, మళ్ళీ వెనక్కి తీసుకున్నారు.
రివర్స్ ఆర్డర్ ఇచ్చారు.
రివర్స్ ఫ్రీ హోల్డా?
ఆల్రెడీ మేడం గారికి కూడా ఇచ్చామండి.
మీరు కలెక్టర్ గారు కలిసారు,
కలిసి ఇచ్చామండి, మెమో ఇచ్చామండి.
మెమో ఇచ్చారంటున్నారు మీరు. గొల్లపూడి మీది? అవును, అదే మీకు మెమో కాదు సార్, అదే మన రిప్రజెంటేషన్ ఇచ్చారు. ఇప్పుడు చేస్తాను, ఇప్పుడు చేస్తాను. వాట్సాప్ వాట్సాప్ చేస్తున్నా. కలెక్టర్ గారిని తర్వాత కలవండి.
Thank you sir. ఇప్పుడు సాయంత్రం వెళ్తున్నాను.
ఎలా What WhatsApp చేస్తున్నా, ఆవిడ అడ్రస్.
Okay sir, okay. ఓకే.
ఎంఆర్ఓ బాపులపాడు కదా,
ఇంకుంటుందో చూసి పెట్టండి అన్న, కటింగ్ కాదు అది.
మంగళవారం.
ఇదిగో అన్న, బ్లూ ఇదిగో బ్లూ, ఇది అన్నీ ఉంటాయి దీంట్లో.
పెట్టండి.